ఏంటంటే ఇక్కడ ఏదైతే గ్రామ సభ జరిగిందో అదంతా బక్వాస్ సభ. ఎవరికి రావాలో వాళ్ళకి వచ్చినాయి, నిజమైన అర్హులకి ఎవరికి రాలేవు. అది ఎవరి వరకు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అదంతా తప్పు. ఈ ఒక్క జాబితానే ఫైనల్ అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇదంతా బక్వాస్ జాబితా కాబట్టి మళ్ళీ మభ్య జనాలను మభ్య పెట్టడం గురించి, మళ్ళా జనాలను మిస్గైడ్ చేయడం గురించి మళ్ళీ దరఖాస్తులు చేసుకోమని అంటారు. నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, ఏందనంటే నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా ఏందనంటే ప్రజాపాలనలో దరఖాస్తులు చేసినటువంటి ఎక్కడ వెళ్ళినాయి, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి ఎక్కడ పోయినాయి, మళ్ళీ ఇప్పుడు కొత్త ఎందుకు చేసుకోమంటుర్రు? ఇదంతా ప్రభుత్వము జనాలను మభ్య పెట్టడం గురించే ఈ యొక్క సభను పెట్టిరని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నా. జనాలు కూడా ఈ మాయ మాటలు నమ్మి ఎవరు కూడా మోసపోవద్దు. అందరు అనర్హులే ఉన్నారు. అనర్హుల వారికి అనర్హులు ఉన్నారని చెప్తే మాది మేము కొట్లాడాల్సిన పరిస్థితి ఈ గ్రామ సభ ద్వారా. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా మోసపోవద్దు. ఇదంతా బేకార్ సభ, బేకార్ గ్రామ సభ, ఇది ఒక పార్టీ ప్రచార సభ అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇలా తొలగించడం జరిగింది. ఇంతకు ముందు గత ప్రభుత్వంలో అర్హులైనటువంటి వారి పేర్లు కూడా ఇప్పటి వరకు ఇందులో లేవు. ఇంకా మళ్ళీ ఏంటంటే.